శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామలోని ముగ్గురు యక్షిణులు మొదటి భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక రైతుకు మంగళుడు అని ఒక కొడుకు ఉండేవాడు. మంగళుడికి పొలం పనిలో ఏమీ ఆసక్తి లేకపోవటం గమనించి రైతు వాణ్ణి ఇంకేదన్నా వృత్తిలో పెడదామనుకుని వాడితో ఊళ్ళ మీద బయలుదేరాడు. ఎక్కడా మంగళుడికి పని నేర్పేవాళ్ళు దొరకలేదు. కొన్నాళ్ళయ్యాక ఒక సాయంకాలం వాళ్ళు పెద్ద మైదానం మధ్య ఉన్న ఒక ఇంటిని చూశారు. రైతు ఆ ఇంటిని సమీపించేసరికి ఒక మనిషి బయటికి వచ్చి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగాడు. నేనొక రైతును, వీడు నా కొడుకు మంగళుడు, వీణ్ణి మీ దగ్గర పెట్టుకుని మీ వృత్తి నేర్పండి అన్నాడు మంగళుడి తండ్రి. మా వృత్తి ఏమిటనుకున్నావు అని ఆ మనిషి నవ్వుతూ అడిగాడు. ఏదైనా నాకు అభ్యంతరం లేదు, నా కొడుకు ఏ వృత్తిలోనైనా సరే పైకి రావాలి, అదే నాకు కావలసింది అన్నాడు రైతు. సరే, మీ వాడికి మా వృత్తి నేర్పి నీ దగ్గరికి పంపిస్తాం అన్నాడా మనిషి. ఇంతకు ఆ మనిషి ఒక దొంగల ముఠా నాయకుడు. అతడితో పాటు 40 మంది దొంగలు ఆ పెద్ద ఇంట్లో ఉంటున్నారు. రైతు ఆ రాత్రి దొంగలతోనే గడిపి తెల్లవారగానే తన గ్రామానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. మంగళుడికి దొంగలు చెప్పిన మొదటి పని నీరు తేవటం. వాళ్ళుండే ఇంటికి కొద్ది దూరంలో ఒక వాగున్నది. దాని నుంచి నీరు తెద్దామని మంగళుడు ఒక కడవ తీసుకుని వెళ్ళాడు. వాడు ఆ కడవను నీటిలో ముంచబోతూ ఉండగా ఒక స్త్రీ చెయ్యి నీటి నుంచి పైకి వచ్చి ఆ కడవను గట్టిగా పట్టుకున్నది. మంగళుడు కడవను వదలకుండా పెనుగులాడాడు. ఇంతలో వాడి తల మీద బలంగా దెబ్బపడింది. చెయ్యి మాయమైంది. కానీ తన తల మీద దెబ్బ కొట్టిన పాత్ర వాడికి నీటి ఒడ్డున దొరికింది. మంగళుడు దాన్ని దొంగల వద్దకు తీసుకుపోయాడు. ఆ పాత్రను చూసి దొంగలు నిర్ఘాంతపోయి అది ఎక్కడిదని అడిగారు. మంగళుడు వాళ్ళకి జరిగినదంతా చెప్పి, ఎవరిదో ఒక ఆడదాని చెయ్యి తన నెత్తి మీద ఆ పాత్రతో కొట్టిందన్నాడు. దొంగల నాయకుడు మంగళుణ్ణి కౌగులించుకుని, ఒరే నాయనా, ఈ పాత్ర విలువ ఎంతైనా కావచ్చు, న్యాయంగా ఇది నీది. దీన్ని అమ్మామంటే మనం మరి దొంగతనాలు చేసే పని ఉండదు. నీ వంతు వచ్చిన డబ్బు తీసుకుని మీ ఇంటికి వెళ్ళిపోయి బతికినన్నాళ్ళు హాయిగా ఉండవచ్చు అన్నాడు. అతను వెంటనే ఆ పాత్రను తీసుకుని తన గుర్రం మీద నగరానికి వెళ్ళి ఒక బంగారు వర్తకుడికి దాన్ని చూపి, దీన్ని ఎంతకు కొంటారు అని అడిగాడు. దీని వెల నేను ఇచ్చుకోలేను, పెద్ద రత్నవర్తకుడున్నాడు, ఆయనకు చూపించు అన్నాడు బంగారు వర్తకుడు. రత్నవర్తకుడు ఆ పాత్రను చాలాసేపు పరీక్షించి, దీన్ని నేను కొంటాను, అయితే దీని ధర రాజుగారు ఎంత అని నిర్ణయిస్తే అంత ఇస్తాను అన్నాడు. ఇద్దరూ కలిసి రాజుగారి దగ్గరకు వెళ్ళారు. రత్నవర్తకుడు రాజుతో, మహారాజా, కిందటేడు మా దుకాణంలో పడి ఈ పాత్రను ఇంకా ఇతర వస్తువులను దొంగిలించిన దొంగ దొరికాడు అంటూ దొంగల నాయకుడిని చూపాడు. ఈ పాత్ర నీకెక్కడిది, నిజం చెప్పు అని రాజు దొంగల నాయకుడిని అడిగాడు. మా దగ్గర పని నేర్చుకునేటందుకు చేరిన కుర్రాడికి ఇది వాగు ఒడ్డున దొరికింది అని దొంగల నాయకుడు చెప్పాడు. మీరు చేసే వృత్తి ఏమిటి అని రాజు మళ్ళీ అడిగాడు. మహారాజా, నిజం చెప్పాలంటే మా వృత్తి దొంగతనం. మేమంతా కలిసి 40 మందిమి. మా దగ్గర పని నేర్చుకోవటానికి ఇప్పుడే ఒక కుర్రాడు చేరాడు, వాడికే ఇది దొరికింది అన్నాడు దొంగల నాయకుడు. రాజు తన భటులను దొంగలున్న ఇంటికి పంపించి మిగతా 39 మంది దొంగలను మంగళుణ్ణి పట్టి తెప్పించాడు.
మంగళుడు రాజు ముందు వంగి నమస్కారం చేసి, మహారాజా, నాకే ఈ పాత్ర దొరికింది. తమ సెలవైతే ఏడాదిలోగా ఇలాంటి పాత్రలు మరో 11 తీసుకురాగలను. కానీ తమరు నగరంలో ఉండే మోసపు వర్తకుల తలలు తీసేస్తానని మాట ఇవ్వండి అన్నాడు. నిన్ను వదిలేస్తాను, నువ్వు వెళ్ళి ఏడాదిలోగా ఇలాంటి పాత్రలు మరి 11 పట్టుకురా. అంతదాకా ఈ 40 మంది దొంగలు బందిఖానాలో ఉంటారు అన్నాడు రాజు. మంగళుడు ఆ పాత్రను తన దుస్తులలో దాచుకుని దొంగల నాయకుడి గుర్రం ఎక్కి మరొక రాజ్యానికి వెళ్ళి అక్కడ ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట దిగాడు. పెద్దమ్మ, ఏమిటి ఈ ఊరు విశేషాలు అని మంగళుడు పెద్దమ్మను అడిగాడు. ఏమున్నది నాయన, మా రాజుగారి కొడుకు నీయుడువాడే ఈ మధ్య చనిపోతే సమాధి చేశారు. ప్రతి రాత్రి ఎవరో వచ్చి రాజకుమారుడి శవాన్ని కదిలిస్తున్నారు. రాజుగారు చాలా ఆందోళన పడిపోతున్నారు అన్నది పేదరాశి పెద్దమ్మ. మంగళుడు పెద్దమ్మను వెంట పెట్టుకుని రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, ఈ రాత్రి నేను రాజకుమారుడి సమాధికి కాపలా కాస్తాను, అనుమతి ఇవ్వండి అన్నాడు. కాపలా వాళ్ళేమీ చేయలేకపోయారు. కావలిస్తే నువ్వు కూడా కాపలా కాసి చూడు అన్నాడు రాజు. మంగళుడు విల్లంబులు తీసుకుని ఆ రాత్రి రాజకుమారుడి సమాధి వద్దకు వెళ్ళి సమాధికి కొద్ది దూరంలో ఒక చీకటి ప్రదేశంలో దాక్కున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి అయ్యేసరికి 3 తెల్లపావురాలు ఆకాశం నుంచి సమాధి ముందుకు దిగి ముగ్గురు స్త్రీలుగా మారాయి. ఒక స్త్రీ చేతిలో ఎర్రని బెత్తం ఉన్నది. ఆమె ఒక చిన్న గుడ్డను నేల మీద పరిచి దానిమీద ఎర్రబెత్తంతో కొట్టి వడ్డించు అన్నది. వెంటనే ఆ గుడ్డ మీద 4 కంచాలలో భోజనం వచ్చింది. తర్వాత ఆమె సమాధిలోకి వెళ్ళి దాని అడుగున ఉండే రాతి మీద కొట్టి తెరుచుకో అన్నది. రాయి పైకి లేచింది. ఆమె దాని అడుగున ఉన్న శవాన్ని బెత్తంతో తాకి లేచిరా అన్నది. వెంటనే రాజకుమారుడు ప్రాణాలతో లేచి పైకి వచ్చాడు. తరువాత నలుగురు కూర్చుని భోజనానికి ఉపక్రమించారు. అదే సమయం అనుకుని మంగళుడు ఒక బాణం ఎక్కుపెట్టి రాజకుమారుడికి తగలకుండా స్త్రీల మధ్యకు వదిలాడు. వెంటనే ముగ్గురు స్త్రీలు పావురాలుగా మారి ఎగిరిపోయారు. వాళ్ళు తమ వెంట తెచ్చిన తుండుగుడ్డ, బెత్తము అక్కడే ఉండిపోయాయి. మంగళుడు వాటిని తీసుకుని రాజకుమారుడితో, ఇంక నీకు ఈ సమాధితో ఏం పని, మీ ఇంటికి పోదాం పదా అన్నాడు.
చచ్చిపోయిన కొడుకు ప్రాణాలతో తిరిగి వచ్చేసరికి రాజు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఆయన మంగళుడితో, నాయనా, నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలీదు. నీకేం కావాలో అడుగు, సాధ్యమైతే ఇస్తాను అన్నాడు. మంగళుడు తన వద్ద ఉన్న పాత్ర పైకి తీసి, ఇలాంటివి ఇంకా 11 పాత్రలు కావాలి అన్నాడు. అది నాకు అసాధ్యం నాయనా అన్నాడు రాజు. నాకు మరేమీ అవసరం లేదు అంటూ మంగళుడు తన గుర్రం ఎక్కి బయలుదేరాడు. కొంతకాలం ప్రయాణించి అతను సముద్ర తీరాన గల ఒక నగరం చేరుకుని ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి యజమాని మంగళుడిని చూసి, బాబు, నీకు ఆతిథ్యం ఇవ్వలేను. మేము ఇంటిల్లపాతి పస్తులుంటున్నాం. ఈ నగరంలో ఎక్కడా నీకు పట్టెడు అన్నం పుట్టదు. మాకు కరువు వచ్చింది అన్నాడు. నేను మిమ్మల్ని తిండి అడగను అంటూ మంగళుడు తన వద్దనున్న తుండుగుడ్డ తీసి నేలపైన పరిచి దానిమీద బెత్తంతో కొట్టి వడ్డించు అన్నాడు. వెంటనే విందు భోజనం వచ్చింది. మీ వాళ్ళందరినీ భోజనానికి పిలవండి అన్నాడు మంగళుడు ఇంటి యజమానితో. మంగళుడి ధర్మమా అని ఇంటిల్లపాది సుష్టుగా భోంచేశారు.
మీకు కరువు రావటానికి కారణమేమిటి అని మంగళుడు ఇంటి యజమానిని అడిగాడు. మా దేశంలో తగినంత ఆహార ధాన్యాలు పండవు. అందుచేత మేము వాటిని సముద్రం మీద తెప్పించుకుంటాం. కానీ ఈ మధ్య ఒక అదృశ్యహస్తం మా ధాన్యపు ఓడలను ముంచేసి మాకు తిండి కరువు కలిగిస్తున్నది. ఏం చెయ్యాలో మాకు తోచటం లేదు అన్నాడు ఇంటి యజమాని. ఏం చెయ్యాలో నాకు తెలుసు, మీ రాజుగారి దగ్గరికి పోదాం అన్నాడు మంగళుడు. ఇద్దరూ రాజు వద్దకు వెళ్ళారు. రాజా, మీ ధాన్యపు పడవలు క్షేమంగా చేరేటట్టు నేను చూస్తాను, నాకేమిస్తారు అని మంగళుడు రాజును అడిగాడు. నీకేం కావాలంటే అది ఇస్తాను అన్నాడు రాజు. మంగళుడు 40 పడవలను వెంట పెట్టుకుని సముద్రం మీద వెళ్ళి వాటిని ధాన్యంతో నింపుకుని తిరిగి వస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక స్త్రీ చెయ్యి సముద్రంలో నుంచి పైకి వచ్చింది. ఆ చేతికి ఒక బంగారు కడియం ఉన్నది. మంగళుడు ఆ చెయ్యి పట్టుకుని విదిలించి అవతలికి తోసేశాడు. చెయ్యి నీటిలో మునిగిపోయింది, కానీ చేతికి ఉన్న కడియం అతని చేతిలోకి ఊడి వచ్చింది. కాటకం తొలగిపోయింది. ప్రజలు కడుపు నిండా తిన్నారు. రాజు మంగళుడితో, నీకు ఏమి బహుమానం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. మంగళుడు తన పాత్ర పైకి తీసి, ఇలాంటివి ఇంకా 11 కావాలి అన్నాడు. నా రాజ్యమంతా అమ్మినా అలాంటి పాత్ర రాదు. కావలిస్తే నా కూతురిని పెళ్ళాడు, నా నగరం ఇస్తాను, తీసుకో అన్నాడు రాజు. నాకు ఇలాంటి పాత్రలు తప్ప ఇంకేమీ వద్దు. నా సోదరులు 40 మంది కారాగృహంలో మగ్గుతున్నారు. వాళ్లను తలుచుకుని నేను కన్ను మూయలేకుండా ఉన్నాను అన్నాడు మంగళుడు. నేను నీకు ఒక సహాయం చేయగలను అనుకుంటాను, రేపు ఉదయం కనపడు అని రాజు మంగళుడితో చెప్పి తన నౌకాదళాధికారిని పిలిపించి, యక్షరాజకుమార్తెలు భోజనాలు చేసే చోటు నీకు తెలుసును కదా అన్నాడు. తెలుసు మహారాజా అన్నాడు నౌకాదళాధికారి. రేపు మంగళుణ్ణి అక్కడికి తీసుకుపోయి ఆ స్థలం చూపించు అన్నాడు రాజు. మర్నాడు ఉదయం మంగళుడు వచ్చాడు. రాజు అతనితో, నేను నిన్ను యక్షిణులు భోజనాలు చేసే చోటికి పంపుతాను. వాళ్ళు నీకు నువ్వు కోరినటువంటి పాత్రలు ఇవ్వవచ్చు అన్నాడు. మంగళుడు తన గుర్రాన్ని తానున్న బసలోనే వదిలి రాజుగారి నౌకలో బయలుదేరాడు. 7 రోజులు ప్రయాణం చేసి వారు అవతలి తీరాన్ని చేరారు. నౌకాదళాధిపతి మంగళుడికి దూరంగా ఉన్న ఒక కోటను చూపించి, అదే యక్షిణుల కోట అన్నాడు. మంగళుడు నౌక దిగి కోటలోకి ప్రవేశించాడు. లోపల ఒక ముసలివాడు వంట చేస్తున్నాడు. ఎవరు బాబు నువ్వు? యక్షిణులు వచ్చే వేళ అయ్యింది, వాళ్ళ కంటపడితే ప్రమాదం, ఆ తెరల వెనక దాక్కో అన్నాడా వంటవాడు. మంగళుడు వెంటనే పోయి తెరల చాటున దాక్కున్నాడు. కొద్దిసేపటిలో యక్షరాజు కుమార్తెలు ముగ్గురు వచ్చారు. వంట సిద్ధమైంది, వడ్డించమంటారా అమ్మాయిలు అన్నాడు వంటవాడు. ముగ్గురు భోజనాలకు కూర్చున్నారు. అది ఇది మాట్లాడుతూ మధ్యలో ఒక యక్షిణి ఇలా అన్నది, ఆ 40 మంది దొంగలు 7 ఏళ్ల పాటు వాగులో నీరు తాకకుండా ఆపగలిగాను. ఇంతలో ఎవడో కుర్రాడు వచ్చి నా చేతిని పట్టేసుకున్నాడు. చెయ్యి విడిపించుకోవటానికి అతన్ని పాత్రతో కొట్టవలసి వచ్చింది. భలేవాడు.
రెండో యక్షిణి వెంటనే, నా మంత్రదండం కాజేసి చచ్చిన వాళ్లను బతికించిన వాడేమన్నా తక్కువ వాడా అన్నది నిట్టూర్చుతూ. వెంటనే మూడో యక్షిణి, నా చేతిని తోసేసి ధాన్యపు నూకలను తీసుకుపోయి నా చేతిలో ఉన్న నగరాన్ని విడిపించిన కుర్రాడెంతటి వాడే ఉండాలి అన్నది మరింత గట్టిగా నిట్టూర్చి. ఈ మాటలను విన్న మంగళుడు తెరల చాటు నుంచి ముందుకు వచ్చి, ఆ కుర్రాడు మీ ఎదుట పడితే వాడికి ఏమిస్తారు అన్నాడు. ఏం కావాలంటే అది ఇస్తాం అన్నారు ముగ్గురు యక్షిణులు ఒక్కసారిగా. ముగ్గురు ఒక్కసారే మంగళుడిని గుర్తించి ఆశ్చర్యపోయారు. వాళ్ళు అతన్ని తమ సరసన కూర్చోపెట్టుకుని, ముందు మాతో కలిసి భోజనం చెయ్యి అన్నారు. ముగ్గురు యక్షిణుల కథ రెండవ భాగం సమాప్తం.
వాళ్ళు భోజనం చేస్తుండగా యక్షరాజు తన కుమార్తెలకు దూత ద్వారా ఒక సందేశం పంపాడు. భోజనాలు పూర్తి కాగానే ఆ దూత పెద్ద యక్షినికి ఒక ఉత్తరం ఇచ్చాడు. ఆమె దాన్ని చదివి కంటనీరు కార్చసాగింది. రెండవ యక్షిణి, మూడవ యక్షిణి కూడా ఆ ఉత్తరం చదువుకుని కన్నీరు కార్చనారంభించారు. అది చూసి మంగళుడు యక్షిణులతో, ఆ ఉత్తరం చదివి మీరెందుకు అంతగా దుఃఖిస్తున్నారు? అందులో ఏమున్నది అని అడిగాడు. మా అన్నను వృషభాసురుడు ఎత్తుకుపోయాడు. అతన్ని విడిపించటం సాధ్యం కాలేదుట అన్నది పెద్ద యక్షిణి. దేవుడు మేలు చేస్తే నేనే విడిపించగలను. కానీ కారాగృహంలో ఉన్న నా 40 మంది అన్నల మాటేమిటి? వారిని ఎవరు కాపాడుతారు? ఇలాంటి పాత్రలు ఇంకా 11 సంపాదించి వెంట తీసుకుపోతే కానీ వారికి విముక్తి కలగదు అన్నాడు మంగళుడు. ఈ ముష్టి పాత్రల కోసం బెంగపడతావేమిటి? ఇలాంటివి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం. ఇక ఆ గొడవ తేకు, సరే అన్నారు యక్షిణులు. అలా అయితే నా ప్రాణాలు కూడా కాపాడిన వాళ్ళవుతారు. నన్ను మీ తండ్రి గారి దగ్గరికి తీసుకుపోండి అన్నాడు మంగళుడు. అందరూ కలిసి యక్షరాజు వద్దకు వెళ్లారు. మంగళుడు రాజుకు వందనం చేసి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఈ మానవ మాతృణ్ణి ఇక్కడికి ఎందుకు తెచ్చారు అని యక్షరాజు తన కుమార్తెలను అడిగాడు. ఇతను అన్నను వృషభాసురుడి నుంచి రక్షిస్తాడు అన్నారు యక్షిణులు. నిజమా? నువ్వు నా కొడుకును ఆ రాక్షసుడి నుంచి కాపాడగలవా అన్నాడు యక్షరాజు. ప్రయత్నిస్తాను అన్నాడు మంగళుడు. ఈ వృషభాసురుణ్ణి నువ్వు చూశావా అని రాజు అడిగాడు. లేదు అన్నాడు మంగళుడు. యక్షరాజు మంగళుడికి తన వద్దనున్న గుర్రాలలో అతనికి కావలసినది ఏరుకోమన్నాడు. తన సొంత ఖడ్గము, డాలు, విల్లు, గద ఇచ్చాడు. తరువాత ఆయన తన సేనానాయకుడితో, ఈ కుర్రవాణ్ణి వృషభాసురుడు ఉండే కొండ దగ్గర దిగబెట్టిరా అన్నాడు. మంగళుడు తాను ఎన్నుకున్న గుర్రం మీదకి ఎగిరి దూకాడు. అది చూసి యక్షరాజు కుర్రవెధవ నెగ్గేటట్టే ఉన్నాడు అనుకున్నాడు. యక్షసేనాపతి మంగళుడి వెంట వృషభ పర్వతం దాకా వెళ్ళి, ఈ కొండ మీదనే వృషభాసురుడు ఉండేది, నువ్వు కొండ మీదికి పో, నేనింక ముందుకు రాను, తిరిగిపోతాను అన్నాడు. మంగళుడు అతనికి వీడ్కోలు చెప్పి గుర్రాన్ని కొండ మీదికి దౌడు తీయించాడు. గుర్రం రాక్షసుడి కోటద్వారం ముందు ఆగింది. ఒరే, నాతో యుద్ధానికి రా అంటూ మంగళుడు పెద్దగా కేకపెట్టాడు.
ఇద్దరు ద్వారపాలకులు ద్వారం తెరుచుకుని బయటికి వచ్చి మంగళుడి కేసి ఈసడింపుగా చూసి అతన్ని లోపలికి వెళ్లకుండా అటకాయించారు. మంగళుడు కత్తి దూసి ఇద్దరు తలలు నరికేసి వాటిని కిటికీల గుండా లోపలికి విసిరేశాడు. ఆ చప్పుడుకు వృషభాసురుడు నిద్రలేచి కిటికీ గుండా మంగళుణ్ణి చూశాడు. వెంటనే అతను తన ఆయుధాలు తీసుకుని బయటికి పరిగెత్తి వచ్చాడు. ఇద్దరూ ద్వంద్వయుద్ధం ఆరంభించారు. రాక్షసుడు తన గదను మంగళుడిపైకి విసిరాడు. అది గురితప్పి కిందపడి భూమి దద్దరిల్లేటట్టు చేసింది. మంగళుడు దాన్ని తీసుకుని రాక్షసుడి మీదకు వేస్తూ, యుద్ధం చెయ్యక ఆటలాడతావేమిటి అన్నాడు. వృషభాసురుడు మంగళుడి మీదికి వరుసగా 7 గదలను విసిరాడు. 7 బాణాలు గురిచూసి వదిలాడు. ఏ ఒక్కటి మంగళుడికి తగలలేదు. ఆగు, ఇక నా వంతు అంటూ మంగళుడు తన కత్తితో రాక్షసుడి కంఠాన్ని నరికాడు. రాక్షసుడి తల కిందపడి కొండ కిందకి దొర్లుకుంటూ పోయింది. మంగళుడు తన గుర్రాన్ని బయటకట్టేసి కోట లోపలికి వెళ్ళి యక్షరాజు కుమారుణ్ణి బంధవిముక్తుణ్ణి చేసి, పద మీ నాన్నగారి దగ్గరికి పోదాం అన్నాడు. ఇద్దరూ గుర్రాలెక్కి యక్షరాజుండే చోటికి బయలుదేరారు. దారిలో యక్షయువరాజు మంగళుడితో, మా నాన్న నిన్ను ఏదన్నా కోరుకోమంటే మా ఆఖరి చెల్లెల్ని భార్యగా కోరుకో, ఆయన చేతిన ఉన్న ఉంగరం కూడా అడుగు, మరిచావు సుమా అన్నాడు. క్షేమంగా తిరిగి వచ్చిన తన కుమారుణ్ణి చూసి యక్షరాజ దంపతులు పరమానంద భరితులయ్యారు. రాజు మంగళుడితో, నీకేం బహుమానం కావాలో కోరుకో, తప్పక ఇస్తాను అన్నాడు. మహారాజా, నా కోరిక తీర్చదలిస్తే మీ మూడో కూతురిని నాకు భార్యగా ఇవ్వండి, మీ వేలిన ఉన్న ఉంగరం ఇవ్వండి, ఇలాంటి పాత్రలు 11 ఇప్పించండి అన్నాడు మంగళుడు. తప్పక ఇప్పిస్తాను, నువ్వు వాటిని పుచ్చుకోదగిన వాడివే అన్నాడు యక్షరాజు నవ్వుతూ. మంగళుడికి మూడో యక్షినికి పెళ్లి జరిగింది. వివాహ మహోత్సవాలు 7 రోజుల పాటు సాగాయి. 8వ రోజున మంగళుడు 12 పాత్రలు పట్టుకుని తన భార్యతో సహా బయలుదేరాడు. అతను తన రాజధాని చేరే నాటికి సంవత్సరం పూర్తయిపోయింది. 40 మంది దొంగలకు శిరచ్ఛేదం చేసే ప్రయత్నం సాగుతున్నది. ఆగండి అంటూ మంగళుడు వచ్చి మూట విప్పి, ఇవిగో మీరు కోరిన పాత్రలు అని 12 పాత్రలను ఒకదానిపైన ఒకటి పేర్చి రాజు ముందు పెట్టాడు. రాజు వర్తకుణ్ణి పిలిపించి, ఈ పాత్రలలో నీ పాత్ర ఏదో పోల్చగలవా అని అడిగాడు. వర్తకుడికి ఆ పాత్రలన్నింటినీ చూసి తల తిరిగిపోయింది. అతను ఏమీ చెప్పలేకపోయాడు. రాజు 40 మంది దొంగలను విడిచిపుచ్చి మోసగారి అయిన వర్తకుడి తల తీయించేశాడు. తరువాత నగరంలో ఉన్న వర్తకులందరినీ రాజు విచారించి వారిలో మోసగాళ్లను అందరినీ దేశం నుంచి వెళ్ళగొట్టాడు. తరువాత రాజు మంగళుడిని యువరాజుగా అభిషేకిస్తే ప్రజలందరూ హర్షించారు. కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతోటి కలుసుకుందాం. నమస్కారం.